सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ముందుగా ఋగ్వేదం నుండి ఒక విభిన్నమైనటువంటి వేదమంత్రంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించే ప్రయత్నం చేస్తాను. ఓం నమో మహద్భ్యో నమో అర్భకేభ్యో నమో యువభ్యో నమ ఆశినేభ్యః యజామ దేవాన్ యది శక్నవామ మాజ్యాయాసశం సమావృక్షి దేవాః. విభిన్నమైన మంత్రము అని ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, మహాత్ములందరికీ నమస్కారం, నమో మహద్భ్యః. ఇందులో ఇందులో ప్రత్యేకత ఏముంది? మహాత్ములకు నమస్కారము, బలవంతులకు నమస్కారము, ఇది అందరూ చేసే పనే. కానీ రెండో పదం మనం చూస్తే నమో అర్భకేభ్యః, బలహీనులకు నమస్కారం, మూర్ఖులకు నమస్కారము అనే అర్థం వస్తుంది. ఎందుకు వాళ్ళకు కూడా నమస్కారం ఎందుకు చేయాలి అంటే, వేదం యొక్క విశాల హృదయం ఎలా ఉంటుందో మనకు అర్థమవుతున్నది. శంకర భగవత్పాదాచార్యుల వారంటారు, అనారోగ్యం ఉన్ననాడే ఆరోగ్యం యొక్క విలువ తెలుస్తుంది, దారిద్ర్యం ఉన్నప్పుడే మనకు సంపద యొక్క విలువ తెలుస్తుంది, అదేవిధంగా మూర్ఖత్వం ఉన్నప్పుడే జ్ఞానం యొక్క విలువ తెలుస్తుంది. కావున మూర్ఖులకు నమస్కారము అని మనం చెబుతున్నాము అంటే కనుక, మూర్ఖులు ఉండడం వల్ల మాత్రమే జ్ఞానం ప్రకాశిస్తుంది. అందరూ జ్ఞానులే ఉన్నారనుకోండి, ఇంకా మళ్ళీ జ్ఞానానికి ప్రత్యేకమైనటువంటి ప్రకాశం ఏముంటుంది? అందువల్లనే వేదం మూర్ఖులకు కూడా నమస్కరిస్తుంది. ఇక రెండవ పాదానికి వెళ్ళినట్లయితే నమో యువభ్యో నమ ఆశినేభ్యః. ఇక్కడ ఇంతమంది వచ్చారు. వేదిక పైన చాలా పెద్దవారైనటువంటి అమ్మ కూడా ఉన్నారు, యువకులు చాలామంది ఇక్కడ ఉన్నారు. వేదం ఏం చెప్తుందంటే నమో యువభ్యః, యువతీ యువకులందరికీ కూడా నమస్కారం. నమ ఆశీనేభ్యః, వృద్ధులందరికీ కూడా నమస్కారము. ఎందుకు అనంటే మొత్తం ఈ యొక్క సమాజం, విశ్వం నడిచేటటువంటిది ఈ నలుగురు వల్లనే. వృద్ధులు మార్గదర్శనం చేస్తారు, యువతీ యువకులు నడుస్తూ ఉంటారు, మూర్ఖులు ప్రశ్నిస్తూ ఉంటారు, జ్ఞానులు సమాధానం చెబుతూ ఉంటారు. అందువలన వేదం తన యొక్క విశాల హృదయాన్ని ఈ మంత్రం ద్వారా చాటుకుంటుంది. ఆ యొక్క మంత్రం అన్ని సభల్లోనూ కూడా మొట్టమొదటగా పఠించి ఆ సభను ప్రారంభించడం అనేది సాంప్రదాయంగా ఉంటుంది. దేవతలు మాకు ఎల్లప్పుడూ కూడా మంగళాలు కలిగించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం పూర్తిగా విజయవంతం కావాలి అని కూడా కాంక్షిస్తూ, మనుస్మృతి మొదలైనటువంటి గ్రంథాల్లో ఒక గొప్ప వాక్యం ఉంటుంది. మనం ఒక దారిలో నడుచుకుంటూ వెళుతూ ఉన్నాం అనుకోండి, కొంతమంది ఆ దారిలో మనకు ఎదురుగా వస్తూ ఉంటే మనం అడ్డు తొలగి వాళ్లకు దారి ఇవ్వాలి.
అందులో మొట్టమొదటి వారు ఎవరు అనేది చెప్తాను తర్వాత. అందులో రెండవ వాళ్ళు ఎవరు అంటే, ఎవరైనా బరువు మోసుకొని వస్తున్నాడు అనుకోండి, చాలా విపరీతమైనటువంటి బరువు మోసుకొని వస్తూ ఉంటే మనం దారి ఇచ్చేయాలి వాళ్ళకి. దారి ఇవ్వలేదనుకోండి, బరువు మోసేవాడికి నష్టమే ఉండదు, మనకే ఇబ్బంది ఉంటుంది. కావున బరువు మోసుకుని వచ్చేవాడికి దారి ఇవ్వాలి అని చెప్పారు. రెండవది, అగ్ని వస్తుంది అనుకోండి, ఎవరైనా అగ్నిని తీసుకుని వస్తూ ఉంటే మనం దారి ఇవ్వాలి. అలాగే మూడవ వ్యక్తి మహాజ్ఞాని, బ్రహ్మజ్ఞాని నడుచుకుని వస్తూ ఉంటే, లేదా యజ్ఞం చేసేటటువంటి వేద పండితుడు, వేదాధ్యయనం చేసినటువంటి విప్రుడు నడుచుకుంటూ వస్తూ ఉంటే మనం దారి ఇవ్వాలి అని శాస్త్రం చెబుతుంది. ఇందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరు, ఎవరికి దారి ఇవ్వాలి అని శాస్త్రం చెబుతోంది అని అంటే, స్త్రీ నడుచుకుని వస్తూ ఉంటే మనం అడ్డు తొలగి దారి ఇచ్చేయాలి అని శాస్త్రం చెబుతుంది. రాముడైనా కృష్ణుడైనా అవతార పురుషులైనా శంకర భగవత్పాదాచార్యులైనా వీళ్ళందరూ కూడా ఒక వయస్సు వచ్చిన తరువాత వాళ్లకు జరగవలసినటువంటి కొన్ని సంస్కారాలు జరిగిన తర్వాతనే వాళ్ళు పూజ్యత్వాన్ని పొందుతారు. కానీ శాస్త్రాలు చెబుతున్నాయి, స్త్రీ అనేటటువంటిది జన్మతః పవిత్రురాలు, జన్మతః పూజ్యురాలు. స్త్రీగా పుట్టినందుకే పూజించాలి మనం, ఇంకొక కారణమే అక్కర్లేదు అని శాస్త్రం చెబుతూ ఉన్నది. స్త్రీగా పుడితే చాలు. ఇప్పుడు మనం దేవీ నవరాత్రుల్లో చేస్తూ ఉంటాం కదండి, బాలా పూజ అని, కుమారి పూజ అని మనం చేస్తూ ఉంటాం. ఒక సంవత్సరం నిండిన తర్వాత రెండవ సంవత్సరంతో ప్రారంభం చేసి పదవ ఏడు వరకు కూడా దేవీ నవరాత్రుల్లో పూజ చేస్తూ ఉంటారు. కేవలం స్త్రీగా పుట్టడమే అర్హత తప్ప ఇంకేమీ కాదు అని మనకి శాస్త్రం చెబుతూ ఉన్నది. సనాతన ధర్మంలో స్త్రీకి ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్పదనం ఆ విధంగా ఉన్నది. ఇంకొక అంశాన్ని కూడా నేను ఇదే సందర్భంగా చెప్పదలుచుకున్నాను. సనాతన ధర్మంలో స్త్రీలకు హక్కులు ఉన్నాయా లేవా? ఈ ప్రశ్నకు మనకు ఇక్కడే సమాధానం మనకు కనిపిస్తూ ఉన్నది. ఏమిటా సమాధానం అనంటే, ఇతర మతాల్లో మీరు తీసుకోండి, ఇదే విధంగా ఒక వాళ్ళ మతాధిపతులతో సమానంగా కూర్చుని స్త్రీ శాస్త్రచర్చ చేసేటటువంటి అవకాశం ఈ విధంగా బహిరంగ వేదిక పైన కూర్చుని వాళ్లకు ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఆయా గ్రంథాల మీద వాళ్ళు చేయలేరు. కానీ సనాతన ధర్మంలో ఈ యొక్క సనాతన సభలో ఇక్కడ చేస్తున్నారు అనంటే కనుక ఇది మన గొప్పతనం కాదు, సనాతన ధర్మం యొక్క గొప్పదనము. ఏ విధంగా అయితే మనం చూసుకున్నట్లయితే యాజ్ఞవల్క్య మహర్షితో గార్గి అనేటటువంటి ఆవిడ బ్రహ్మజ్ఞానం గురించి చర్చిస్తుంది. ఆవిడ రాజ్యసభలోనే చర్చిస్తుంది. ఆవిడేమి దొంగతనంగా లోపలికి వెళ్ళి కూర్చొని చర్చించేటటువంటి పరిస్థితి లేదు. జనక మహారాజు యొక్క రాజ కొలువులో చర్చిస్తుంది. యాజ్ఞవల్క్య మహర్షి అంటే రాజగురువు, మొత్తం జనక మహారాజు యొక్క రాజ్యానికి ఆయనే సుప్రీం. ఆయన ఏం చెప్తే చేస్తాడు జనకుడు. పైగా శుక్ల యజుర్వేదానికి కర్త కూడాను ఆయన.
ఆయన జనక మహారాజు యొక్క రాజ్యసభలో కొన్ని మాటలు చెబుతూ ఉంటే మీరు చెప్తున్న మాటల్లో నాకు అభ్యంతరాలున్నాయి అని ఆవిడ మాట్లాడింది. మాట్లాడితే తప్పక చెప్పమ్మా అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడడం జరిగింది. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే చాలా గొప్ప గొప్ప ఉదాహరణలు మనకు కనిపిస్తూ ఉంటాయి. చిట్ట చివరి ఉదాహరణ చెప్పి ఇక ఈ యొక్క కార్యక్రమంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఈ ఉదాహరణ కూడా మనకు ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. మనందరికీ తెలుసు, శంకర భగవత్పాదాచార్యుల వారికి మండన మిశ్రుడికి పదిహేను రోజుల పాటు తీవ్రమైనటువంటి చర్చ జరిగింది. మండన మిశ్రుడు కర్మ సిద్ధాంతం మీద మాట్లాడితే శంకర భగవత్పాదాచార్యుల వారు జ్ఞాన మార్గం మీద మాట్లాడారు. ఇద్దరూ చర్చ చేసుకుంటూ ఉంటాము, మన ఇద్దరి మధ్యలో న్యాయమూర్తి ఎవరు, జడ్జి ఎవరు అనేటటువంటి ఒక ప్రశ్న వచ్చింది. ఒక ప్రశ్న వచ్చినప్పుడు మండన మిశ్రుడు చెప్పి ఉంటే నా భార్యనే జడ్జిగా పెట్టండి అని, అది కొంచెం చూడడానికి అంతగా బాగుండేది కాదు. కానీ శంకర భగవత్పాదాచార్యుల వారు చెప్పారు, నీ భార్య ఉభయ భారతి ఉన్నది కదయ్యా, ఉభయ భారతినే మనం జడ్జిగా పెట్టుకుందాము అని. ఎంత నమ్మకమో చూడండి. శంకర భగవత్పాదాచార్యుల వారెక్కడా, మండన మిశ్రుడెక్కడా, మధ్యలో జడ్జి స్థాయిలో ఒక స్త్రీని కూర్చోబెట్టినటువంటి ఘనత కేవలం సనాతన ధర్మానికి మాత్రమే ఉన్నది.
మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.